కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to ManamTV. Hydraa తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అమీన్పూర్ పరిధిలోని కృష్ణారెడ్డిపేటలో రెండు భవనాలను అక్రమ నిర్మాణాలంటూ గుర్తించి వాటిని కూల్చేసింది. అయితే ఆ భవనాలకు సంబంధించిన యజమాని హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఈ కేసు, ఈ బిల్డింగ్లకు సంబంధించిన కేసు ఆల్రెడీ పెండింగ్లో ఉంది, ఎలా కూల్చేస్తారంటూ ఆ పిటిషనర్ పేర్కొన్నాడు. అయితే దీని మీద విచారించిన హైకోర్టు హైడ్రా తీరుపై, హైడ్రా కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆల్రెడీ ఈ కేసు పెండింగ్లో ఉంటే ఆ భవనాలకు సంబంధించి మీరు ఎట్లా కూల్చేస్తారంటూ సూటిగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ప్రశ్నించింది. గతంలో కూడా మేము ఈ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చాము, కానీ వేటిని కూడా మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు, హైకోర్టు చెప్పినా మీకు లెక్కలేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. మీరు విజువల్గా లేదా నేరుగా హాజరు కండి కోర్టు ముందు అని చెప్పి చాలా సీరియస్గా చెప్పిన పరిస్థితుంది. మరి ఈరోజు హైడ్రా కమిషనర్ Ranganath High court ముందు హాజరవుతారా, హాజరై ఎలాంటి వివరణ ఇస్తారో చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో హైడ్రాకు సంబంధించి హైదరాబాద్ వ్యాప్తంగా సామాన్య మధ్యతరగతి ప్రజల ఇళ్లను కూడా కూల్చివేస్తున్న నేపథ్యంలో కొన్ని మార్కింగ్స్ పెట్టుకుని ఇక రేపో మాపో ఆ ఇళ్లను కూల్చేస్తామని మార్కింగ్స్ కూడా అధికారులు పెడుతున్న నేపథ్యంలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ ప్రభుత్వ తీరును సామాన్య మధ్యతరగతి ప్రజలు కొన్ని చోట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇది సరిగా చేయటం లేదు, హైడ్రా సరైన డైరెక్షన్లో పోవటం లేదు, కనీసం పేద వర్గాలను పట్టించుకోకుండా ముందుకు పోతుందని ఈ రకమైనటువంటి వాదనలు కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరొక వైపు హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుంటే, మరొక వైపు మూసీ సుందరీకరణ పేరుతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మీద కూడా చాలా ఆగ్రహం వ్యక్తమవుతుంది కింది స్థాయి ప్రజల నుంచి. ఎందుకంటే మూసీ నదీ పరివాహక ప్రాంతంలో 12,000 ఇళ్లున్నాయి. వాళ్ళందరినీ కూడా వేరే ప్రాంతాలకు తరలించి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చాలా స్పష్టమైన ప్రకటన చేసింది. అయినప్పటికీ కూడా కొన్ని సంవత్సరాలుగా మేము ఇక్కడ ఈ పరివాహక ప్రాంతంలో ఉంటున్నాము, కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే స్థలాలు కొనుక్కొని ఇక్కడే ప్రభుత్వ అధికారుల పర్మిషన్స్తోనే అన్ని విభాగాల పర్మిషన్స్ తీసుకుని ఇక్కడ మేము రుణాలు తీసుకుని ఇల్లు కట్టుకుంటే ఎప్పుడు ఎంత భారీ స్థాయిలో వరదలు వచ్చినా ఇక్కడ మా ఇళ్ల దగ్గరికి చుక్క వాటర్ కూడా రాలేదు. అలాంటి వాటిని కూడా ఎలా మార్కింగ్ చేసి మా కడుపు కొడతారు, ఇక్కడి నుంచి ఏ విధంగా తరలిస్తారంటూ కొంతమంది అక్కడ బాధితులుగా ఉన్న వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కొంతమంది కోర్టుకి వెళ్లే ఆలోచనలో కూడా మూసీ పరివాహక ప్రాంత ప్రజలు కనిపిస్తున్నారు. అయితే మనకు లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 2 వారాల పాటు హైడ్రాకు బ్రేక్ వేసినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం, మరోవైపు ఏదైతే బాధిత ప్రజల ఆందోళనలు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చాలామంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేక గళం వినిపిస్తున్నారు. ఇదే రకంగా ముందుకు పోతే గనక ప్రభుత్వం మీద మరింత చెడ్డ పేరు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అసలు అనుకున్న లక్ష్యం ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి అన్న విధంగా పేరు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కింది స్థాయి ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కొంత మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. మరింత ఆలోచించి లోతుగా డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి పార్టీలో కూడా కొంత వ్యతిరేకత కనిపిస్తుంది.
ఈ నేపథ్యంలో వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని 2 వారాల పాటు హైడ్రాకు బ్రేక్ అయిపోతున్నారు. ఎక్కడైతే ప్రజలు ఎక్కువ ఆందోళన చేస్తున్నారు, ఎక్కడైతే భయాందోళనకు గురయ్యారో, సో వాళ్ళ భయాలను పోగొట్టి ఆ తర్వాత ప్రక్షాళన చేసే దిశగా ప్రస్తుత ప్రభుత్వం అడుగులేస్తుంది. ఒకవైపు మూసీలో జరుగుతున్నటువంటి సర్వేకి సంబంధించి మాకు ఎలాంటి సంబంధం లేదు, హైడ్రాను ఒక బూచిగా చూపిస్తున్నారు, హైడ్రాను ఒక భయం గొలిపే చర్యగా చూస్తూ ఉన్నారు చాలామంది, ప్రతిపక్షాలు కూడా కొంతమంది రాజకీయం చేస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి ఇటు హైడ్రా కమిషనర్ కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు చెప్తూ ఉన్నారు. నిన్న హరీష్ రావు కూడా ఒక కీలకమైనటువంటి కామెంట్ చేశారు. మూసీ నదీ పరివాహక ప్రాంతంలో మీరు ఈ విధంగా చేస్తూ ఉన్నారు, పేద ప్రజలు చాలా భయంలో ఉన్నారు, వాళ్ళ రక్తంతో మూసీ సుందరీకరణ మీరేమైనా చేస్తారా? అసలు రేవంత్ రెడ్డి ఒక హిట్లర్ లాగా ముందుకు పోతా ఉన్నాడు, హిట్లరే రేవంత్ రెడ్డి కంటే కొంత నయం అన్న కామెంట్ చేశారు. సో దీన్ని బట్టి రాజకీయంగా కూడా ఒక సీరియస్నెస్ అనేది ఈ హైడ్రా తీరు మీద కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే హైడ్రాను ఆపేసినట్టుగా తెలుస్తోంది. కూలంకషంగా అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరొకసారి సమీక్ష చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఆందోళనలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ ప్రజలు భయంలో ఉన్నారు, ఏ నదీ పరివాహక ప్రాంతంలో అయితే ప్రజలు రోడ్ల మీదకు వచ్చి ఆందోళనలు చేస్తూ ఉన్నారు, సో వాళ్ళ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలంటే కొన్ని రోజులు ఆపి వాళ్ళ నుంచి విజ్ఞాపనలు, వినతులు తీసుకుని వాళ్ళ ఒక ధైర్యం కల్పించే విధంగా మనం చర్యలు చేపట్టకపోతే అసలుకే మోసం వస్తుందని చెప్పి ఇటు రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే హైడ్రా ఆగిపోయింది. 2 వారాల తర్వాత అన్ని వినతులు, వాళ్ళ ఆలోచనలన్నీ పరిగణలోకి తీసుకుని ఆ తర్వాత వాళ్లకు ధైర్యం కల్పించి ఆ తర్వాత ఈ ప్రక్షాళన అనేది తిరిగి ప్రారంభిస్తారని సమాచారం.